హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను ఇంట్లో ఒక రొయ్యలు ఉన్నాయి, ఒక అరకిలో ఈ రొయ్యలు బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ కూడా ఇదిగోండి. ఈ రొయ్యలు, ఇందులో రొయ్యలు వేసేసుకుందాం. ఫస్ట్ ఇవి క్లీన్ చేసి పెట్టాను. మటన్ కర్రీ చేసి రొయ్యలు బిర్యానీ చేస్తాను. నిన్న మటన్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇది మనం ఎలా పెట్టుకున్నాం కదండి, దీంట్లోకి మనం కావాల్సినవన్నీ ఇదిగోండి. బిర్యానీకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు టమాటాలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, నిమ్మ చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, ఇదిగోండి గరం మసాలా, ధనియాల పౌడరు, పసుపు అన్నీ కూడా. ఇప్పుడు రొయ్యలు మనం మ్యాగ్నేట్ చేసేసుకుందాం, చూపిస్తాను. ఫస్ట్ మనం దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను, కొంచెం పసుపు వేసాను, కొంచెం ధనియాల పౌడర్ వేసాను, కొంచెం గరం మసాలా పౌడర్ వేసాను. మనం ఇంది నిమ్మ రసం ఒక చెక్క పిండేసుకుందాం. ఇందులో కొంచెం కారం వేసేసి కొంచెం కారం వేసాను. మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుంటే ఇందులో వేసుకుని కలిపేసుకోవచ్చు. మనం పేస్ట్ చేయలేదు కదండి, అవి మనం చేత్తో కలిపేస్తాం. ఇలా కలిపేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది దీంట్లో పెరుగు కూడా వేసుకోవచ్చు మనం. నేను ఉల్లిపాయ వేపినప్పుడు వేస్తాను అన్నమాట. ఇది మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ఇది ఒక కొంతసేపు పక్కన పెట్టుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా పక్కన పెట్టి వెంటనే కూడా చేసేసుకోవాలన్నప్పుడు చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే రొయ్యల బిర్యానీ చేస్తున్నాను. దీంట్లోకి వేస్తే వేయాలనిపిస్తే కొంచెం గోంగూర కూడా వేస్తాను. చూడండి ఎలా చేస్తున్నాను. తర్వాత మటన్ కర్రీ చేస్తాను. కొంచెం ఇందులో పుదీనా కూడా వేసుకుందామండి, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఉన్న దీంట్లో చేసేసుకుని పెట్టేసుకుందాం. ఇంకో స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను కదా, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం.
ఆయిల్ కూడా ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. ఇదిగోండి బిర్యానీలోకి కావాల్సినవన్నీ లవంగాలు, యాలక్కాయలు, మిరియాలు, సోంపు, నల్ల జీలకర్ర, బిర్యానీ ఆకు అన్నీ ఇవన్నీ వేసేద్దాం. ఇవన్నీ మనం వేసి కలిపేసుకుందాం. ఇందులో మనం కొంచెం జీడిపప్పు గుండు కూడా వేస్తున్నానండి. మనం వేసిన తర్వాత బిర్యానీ కదా టైం ఎక్కువ తీసుకుంటాం. గరం మసాలా వేస్తాం కదండి, స్టవ్ ఆరిపోయింది. ఇలాగా ఫోన్ వచ్చి డిస్టర్బ్ అయింది. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఫోను రావడం వల్ల డిస్టర్బ్ అయింది అన్నమాట. ఇందులో కొంచెం కొంచెం సాల్ట్ వేసాను కదండి, కొంచెం పసుపు కూడా వేసాను. ఇందులో మనం టమాటా కూడా వేసుకుందాం. బాగా కలిపేసుకుని ఇందులో కొత్తిమీర, కొంచెం పుదీనా బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అందులో ఒక స్పూన్ వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని కూడా బాగా వేపుకుందాం.
ఇందులో ఒక స్పూను ధని ధని ధనియాల పౌడరు. అంటే మనం రొయ్యలు మ్యాగ్నేట్ చేసిన బేసం ఇంకా పడుతుంది, మనం కొంచెం కొంచెం అందులో మ్యాగ్నెట్. ఇందులో ఒక స్పూను గరం మసాలా వేసాను. స్పైసీగా చేసేవాళ్ళంట మా అబ్బాయి. ఇది కూడా మనం నాన్నబాబు కొంచెం గోరు అదైనా గోంగూర ఇలా రా మాట ఇది బాగా వేగనిద్దామండి. ఇందులో మనం
స్పెషల్ మసాలా చేసావు కదా పిల్లి దగ్గర, ఆ మసాలా ఇది.
అది వేయరు, అది వేయరు, అది వేయదు అంటే గోంగూర గోంగూర అయినా పెద్ద కబుని అరకు గోంగూర అడుగుతున్నాను అన్నమాట.
అదే ఎందుకు?
ఇదిగోండి మనం రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యలు వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. సింపుల్గానే చేసేస్తున్నాను, అయినా స్పైసీగా కావాలంటున్నాను. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాం కదండి, దీంట్లోకి కొంచెం పెరుగు కూడా మనం వేసుకుందాం. ఇందులో మనం కొంచెం కారం వేసుకుందామండి. కొంచెం కారం. మరి నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చే పెట్టండి. ఈరోజైతే మాది రొయ్యలు గోంగూర బిర్యానీ, కొంచెం మటన్ తీసుకొచ్చారు మా అబ్బాయికి, మటన్ కర్రీ చేస్తాను. మూత పెట్టుకుందామండి. కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా రొయ్యలన్నీ చక్కగా ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పట్టేస్తాయి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం గోంగూర వేస్తున్నాం, ఇంకో కాదు ఇది సరిపోతుంది అన్నమాట.
నాలుగు గ్లాసులు రైసు తీసుకున్నాను. ఒకటికి రెండు చొప్పున మనం ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసేద్దాం. ఇదిగోండి చూడండి, గోంగూర కూడా వేసాక ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుని ఒక్కసారి ఇదిగోండి రైస్ వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని ఒక రెండు ఒక నిమిషం కూడా మనం బియ్యం కూడా ఇలా వేపుకుంటే కలిపేసుకుని వాటర్ వేసుకున్నాను. అప్పుడు ఉప్పు అది చూసుకుని తగినంత ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్ వేసేస్తున్నానండి. అది వేస్తే కానీ టేస్ట్ రాదు. అయిపోయింది కదా, వాటర్ వేసేస్తాం. ఒకసారి మనం ఇలా వేపుకోవాలన్నమాట రైస్ బాగా. రైస్కి అంతటికే మనం రొయ్యలు మ్యాగ్నేట్ చేసింది, ఇందులో వేసిన మసాలాలు అన్నీ కూడా చక్కగా ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం అండి. వాటర్ వేసేసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఎనిమిది వేయాలా? మళ్ళీ చూపిస్తానండి. ఎనిమిది వేయాలి. నాలుగు గ్లాసులు బియ్యం వేసాను. ఇదిగోండి మొత్తం మనం కలిపేసుకుని ఉప్పు చూస్తున్నాను, ఉప్పు సరిపోలేదు, మనం కొంచెమే కదండి వేసాం. బాగా కలిపేసుకుని ఐదు నిమిషాలు ఫుల్ మంట మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయ కూడా పిండేసుకుందాం. మొత్తం కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఐలో పెట్టేసుకుని తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా సరిపోతుంది సరిపోద్దండి. ఇప్పుడు కరెక్ట్గా ఐదు నిమిషాలు మనం పెట్టేద్దాం. బిర్యానీ కావాలి వీడియో అయితే లాస్ట్ వరకు మరి చూడాలి మీరు, ఎందుకంటే లెంతీగానే ఉంటుంది ఈరోజు. ఇంకా మటన్ కర్రీ చేయాలి, కొంచెం మటన్ కర్రీ తీసుకొచ్చారు. దీని తర్వాత కర్రీ కూడా చేస్తాం. ఒక్కసారి మనం కలిపేసుకుని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. ఐదు నిమిషాలు బాగా ఉడికించేసాం కదా హైలో పెట్టి. ఇప్పుడు ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుని చాలా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. ఇప్పుడే నాకు స్మెల్కే తినేయాలనిపించేస్తుంది. ఒకసారి ఉప్పు చూసేస్తాను మళ్ళీ.
పుల్ల పుల్లగా రొయ్యల ఫ్లేవరు, మసాలా ఫ్లేవరు బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం కొంచెం పుదీనా జల్లేసేసి జల్లేసాం కదండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీని మీద కొంచెం ఒక్క స్పూను నెయ్యి వెయ్యి వేసేసి ఇంకా సిమ్లో సిమ్లో పెట్టేసుకుని ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మొత్తం రొయ్యల పులావ్ రెడీ అయిపోయింది. ఇదిగోండి రెడీ అయిపోయింది చూసారా. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి మనం ఇలా కలిపేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలిపేసి పెట్టేస్తాను. అది ఇంకా కొంచెం చెమ్మంది కదా, ఇప్పుడు ఇలా పెట్టేసుకుని మనం శుభ్రంగా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. రొయ్యల పులావ్, గోంగూర రొయ్యల పులావ్ అచ్చమ్మ కూడా లాగేసుకుంటుంది అన్నమాట. ఈ బిర్యానీ స్పైసీగా చేసామన్నాడు మా చెల్లికి, మా పిన్నిగారు అమ్మాయి, మా చెల్లి అనమాట జగతి. తను మనం చేసిపోయి తెచ్చింది మాకు. మా అబ్బాయికి ఇష్టమని బిర్యానీ అయితే ఇష్టమని తెస్తారు. అది తెత్తేప్పుడు స్పైసీగా చే పిన్ని చేసినట్టు అన్నాడు అనమాట. స కొంచెం ఘాటుగానే చేశాను, మరి తన చేసినట్టే ఎవరి స్టైల్ వాళ్ళదే. తనైతే మరి చాలా బాగా చేస్తుందండి బిర్యానీ. అందుకు మరి పిన్ని చేసినట్టు చేయి అన్నాడు. మరి నేను చేసానని అనుకుంటున్నాను, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి రొయ్యలు గోంగూర పులావ్ రెడీ అయిపోయింది. పక్క స్టవ్కి మార్చి మటన్ కర్రీ చేస్తాను అనమాట. ఇంకా కొంతసేపు మనం దమ్ము పెట్టు అదే సిమ్లో పెట్టుకుని పక్కన పెట్టేస్తాను చిన్న మంట మీద. శుభ్రంగా చాలా బాగా వచ్చింది. కొంచెం తడి ఉంటుంది కదా, అది పక్క పొయ్యి మీద మార్చుతున్నాను అనమాట. ఇప్పుడు ఈ స్టవ్ మీద మటన్ చేసేస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. మటన్కి ఇదిగోండి కొంచెం మటనే తీసుకున్నారు, పావు కిలోకి ఎక్కువ ఉందంట, మూడు వందలు తీసుకున్నాడు అన్నారు. ఇది మటన్ అన్నీ వేసి ఇంకా మనం ఇందులో ఏం పెద్ద వేసుకోవసరం లేదు, చిన్ని మసాలా లాంటిది వేస్తాను అంతే. మొత్తం అన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, పెరుగు, పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. ఒక చిన్న టమాటాలు రెండు తీసుకున్నానండి. ఇంకొన్ని కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. బిర్యానీలోకి ఎక్కువ కొత్తిమీర పుదీనా వేసాం కదండి ఈరోజు, అందుకు కొంచెమే ఉంది. ఇది చేస్తాను. ఇప్పుడు మటన్ కర్రీ మనం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి మటన్కి కర్రీకి చేయడం చూపిస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను.
ఎందుకంటే కొంచెం ఆయిల్ ఇటు ఒక్కకుండా వేస్తున్నాను, ఎందుకు మీద తూలిపోతుంది ఎక్కువ ఎక్కువ కాగిపోయేదాకా ఉంచితే నేను అందుకు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేస్తాను అంతే అండి. అందులో మటన్లో వేసాను కదా, ఇది త్వరగా మగ్గుతుంది. మనం మూత పెట్టుకుందామండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ ఎగుతుంది కదండి. ఇప్పుడు టమాటా ముక్క కూడా మనం వేసేసి కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం అండి. బాగా ఇది బాగా వేగుతుంది. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం కలుపుకొని టమాటా అంతా మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోని కొంచెం అది స్పైసీగా ఉంది కదండి బిర్యానీ. ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. కలిపేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా అంతా ఉడికి, ఇది లేతదే అండి, బాగా లేతగా ఉంది, అందుకే మామూలుగా వండేస్తున్నాను కుక్కర్ అది పెట్టకుండా. ఇది నేను తీసుకొచ్చారు ఆదివారం కదండి, వండలేదు నేను చర్చికి వెళ్ళిపోవడం గురించి. అందుకే ఈ రోజు ఇంక మా అబ్బాయి ఊరుకోడు కదా, చేసేవాళ్ళు బిర్యానీ, అందుకు ఇంక ఈవేళ చేస్తానని ఫ్రిడ్జ్లో పెట్టేసాను అన్నమాట. నిన్న వాళ్ళ డాడీ తెస్తే లోపల పెట్టేశాడంట నేను చర్చికి వెళ్తే. సరే అండి, ఇప్పుడు మనం మళ్ళీ చూ మళ్ళీ చూసుకుందాం. అంటే పచ్చి జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది. మరి మనకి పచ్చిది లేదు కదండి, మన నా దగ్గర మొక్క పెట్టుకుంటాను నేను. ఇదైతే బాగుంటుంది కలుపుకుని తినేయడానికి. ఇంక మనం పక్కన పెట్టుకుని బద్దలు అవసరం ఉండదని ఇది ఎక్కువ తెస్తాను నేను, అది తెస్తాను. కానీ ఎక్కువ మొన్న అయితే ఇది పావు కిలో ఇదే తీసుకొచ్చాను. మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. చూసారా, ఆయిల్ అంతా పైకి శుభ్రంగా ఇందులో మటను అంతా దీంట్లో మటన్కి పడుతుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ, గరం మసాలా. ఇప్పుడు మనం రెడ్ పేస్ట్ చేస్తాం కదండి, ధనియాలు జీలకర్రల అన్నీ, ఆ పేస్ట్ ఘాటుగానే చేస్తున్నాను ఇది కూడా, ఎందుకంటే పిల్లడు ఎక్కువ స్పైసీ తింటాడండి మా అబ్బాయి. ఇంకా కాసేపు దీన్ని మగ్గిన తర్వాత మనం ఇందులో ఇంకేం ఏ అవసరం లేదండి, అన్నీ కూడా మటన్లో మ్యాగ్నేట్ చేసేసాను, ఉప్పు కారాలు కూడా. సరిపోకపోతేనే వేసుకోవాలి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేద్దాం.
ఇదిగోండి చూడండి, అడుగు పడుతుంది కదా. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. గిన్నె కడిగిన నీళ్ళు ఉన్నాయి, మసాలా నీళ్ళు. ఇప్పుడు ఇవి సరిపోతాయి మనకి. బాగా లేతది కదండి, లేత తీసుకొచ్చారు. ఇంకా కొన్ని వేస్తాను అంతే. బాగా కలిపేసుకుని మనం ఇందులో కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. ఇదిగోండి పుదీనా, ఇది కొత్తిమీర. ఇంక దింపేటప్పుడు అది ఏం లేదు, ఎప్పుడు వేసేస్తున్నాను. ఇంకా మనం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక్క ఉడికిన తర్వాత నేను ఉప్పు చూస్తాను. ఇదిగోండి ఒకసారి మనం ఉడుకుతుంది కదా, ఉప్పు అది చూస్తాను నేను. ఉప్పు అన్నీ కూడా సరిపోయండి, మసాలాలు అన్నీ కూడా సరిపోయినాయి. మనం ఇందులోనే కొంచెం వేస్తే తిడతాడేమో, ఘాటు ఎక్కువైపోతుంది. ఇంకా ఇలా ఉంచేస్తానండి. ఇంకా కొంచెం మటన్ మసాలా వేద్దాం అనుకున్నాను, ఘాటుగానే ఉంది, ఇంకెందుకులేండి. అన్నీ గరం మసాలాలు అవి వేసాను కదా, ఒరిజినల్ మన ఇంట్లో చేసి పెట్టుకున్నది ధనియాల పౌడరు, గరం మసాలా. ఈ వీడియో మట్టికి స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు గోంగూర రొయ్యలు పులావ్ చేశాను, మటన్ కర్రీ చేశాను. ఇది అయిపోయింది. ఇంకొకసారి ఇంకొకటి చేయాలండి ఇప్పుడు నేను. ఇది అయిపోయిన తర్వాత ఈ వీడియోకి దీంతో కంప్లీట్ చేసేస్తాను. చేపలు కూడా ఉన్నాను, చేపల పులుసు పెట్టాలన్నమాట. నిన్న చేపలు మటన్ కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు అది చేపల పులుసు పెడతాను. మనం మూత పెట్టుకుందాం అండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఉడికిపోతుంది కదా. కొంచెం కొత్తిమీర వేసాను, మనశ్శాంతి ఉంటుంది ఉంటే వేసేసుకుంటే కానీ, లేకపోతే ఎలాగ తాలి కూరలు వండేస్తాను కానీ ఉంటే ఎక్కువ కొత్తిమీర అవి వేసేస్తూ ఉంటానండి. దగ్గరికి వచ్చేస్తుంది కదా, కొంచెం ఇంకొక నిమిషం అయితే కూర దింపేసేస్తానండి. అప్పుడు చేపల పులుసు చేస్తాను. ఇదిగోండి కూర దగ్గరికి వచ్చేస్తుంది కదా.
ఇంకొక నిమిషం ఉంచి దింపేసుకున్నాను. ఇదిగోండి మటన్ కర్రీ రెడీ అయిపోయింది, చూపిస్తున్నాను కదా. ఈరోజు మంచి ఫుడ్ మనకి. ఇదిగోండి రొయ్యలు చూసారా, స్పైసీగా ఉందన్నాడు మా అబ్బాయి. చాలా బాగా కుదిరింది ఈరోజు. ఈరోజు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మీరు ఏం కర్రీ వండుకున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు సండే స్పెషల్ చేయవలసింది మండే స్పెషల్ చేశాను అన్నమాట అండి. మటను చేప కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో అయిపోయాక మళ్ళీ చేపల పులుసు వీడియో చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను.